అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీద డబల్ అప్డేట్స్ అయితే వచ్చినాయండి. రెండు అప్డేట్స్, రెండు శుభవార్తలు ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చినప్పుడు అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి రాజీవ్ యువ వికాసం సంబంధించి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఫైనల్ లిస్ట్ కూడా రెడీ అయిపోవడం జరిగింది. సో భట్టి విక్రమార్క గారు నిన్న సిబిల్ స్కోర్తో ఎటువంటి పని లేదు, సిబిల్ స్కోర్ లేకుండానే మీకు రుణాలు ఇస్తాం, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ల తర్వాత తెలంగాణలో గొప్ప అవకాశం కలిగిస్తుంది. ప్రతి ఒక్కరు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ వస్తుంది, ఎటువంటి దిగులు పడవసరం లేదు. కొంతమంది వార్తాపత్రికలు, సోషల్ మీడియా వారు సిబిల్ స్కోర్ పట్టేస్తారని అయితే ఫేక్ ప్రచారం చేస్తారు, అవన్నీ నమ్మొద్దు అన్నారు. అయితే సిబిల్ స్కోర్ జంజాటం అయితే లేదు. రెండోది వచ్చేసి బ్యాంక్ మేనేజర్ లింకేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా తొలగించడం అయితే జరుగుతుంది. అయితే ఈ వచ్చే గుడ్ న్యూస్ ఏంటంటే, రేపు ఏవైతే ఈ యొక్క లోన్స్కి పెట్టుకున్నారో 50,000 నుంచి 5 లక్షల వరకు ఇవన్నీ కూడా రేపు బ్యాంక్ మేనేజర్ల దగ్గరికి అయితే అప్లికేషన్స్ వెళ్ళబోతున్నాయి. ఇది మొదటి శుభవార్త. సో బ్యాంక్ మేనేజర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ ఏ ఖాతాలు మీకు కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీకు బ్యాంక్ మేనేజర్స్ అయితే రికమెండ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏ బ్యాంక్ పెట్టుకున్నారో దానికైతే ఆ బ్యాంక్ మేనేజర్స్ మీరు ఏవైతే మీ ట్రాన్సాక్షన్స్ మీరు వేసినవి తీసినవి ఏవైతే మీరు చక్కగా ఉన్నవి వీటన్నింటినీ చూసుకుని బ్యాంక్ మేనేజర్స్ అయితే మీకు లోన్ ఇవ్వడానికి అయితే సిద్ధపడతారనమాట. సో దీనికి గ్యారంటీగా ప్రభుత్వం క్రెడిట్ గ్యారంటీ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ ప్రభుత్వం ఏదైనా గ్యారంటీ ఇవ్వాలని అంటే ఎవరైతే లోన్కి సెలెక్ట్ అయ్యి ట్రైనింగ్ అవుతున్నారో అప్పుడు మీరు మీ ఇల్లుని కానీ ఏదైనా కానీ మీరు దానికి గ్యారంటీ తనఖా పెట్టాల్సి అయితే ఉంటుంది. కొలాటరల్ అంటారు దాన్ని, అంటే ఇచ్చిపుచ్చుకోవడం లాగా అనమాట. సో దాన్ని కొలాటరల్గా పెడితే బ్యాంకు కూడా భరోసా ఉంటుంది. ఎందుకంటే దేశం వదిలి పారిపోయే వాళ్ళకి ఎటువంటి కొలాటరల్ అడగరు, కానీ మళ్ళాంటి పేదవారికి మధ్య తరగతి వారికి మాత్రం ఖచ్చితంగా ఇల్లు పేపర్లు లేకపోతే పొలం పేపర్లు ఏ ఏ పేపర్లు తనఖా పెట్టమని, తనఖా రిజిస్ట్రేషన్ చేయమని అంటే అంటారు. సో అయితే చూడాలి బ్యాంక్ మేనేజర్లు ఏ విధంగా మనకి సహకరిస్తారు. ఈరోజు రేపుల్లో కల్లా బ్యాంక్ మేనేజర్ దగ్గరికి అప్లికేషన్స్ అన్నీ వెళ్తాయి. 50,000 వరకు ఎటువంటి ఇబ్బంది లేదు, 1,00,000 వరకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఊరకనే లోన్ వచ్చేస్తుంది, సబ్సిడీ డబ్బులు వచ్చేస్తాయి, బ్యాంకుతో పని లేదు. 1,00,000 నుంచి 5 లక్షల వరకు ఎవరైతే పెట్టుకున్నారో వారికి బ్యాంకుతో పని. మినిమం సగంలో సగం సబ్సిడీ ప్రభుత్వం ఇస్తుంది కనుక 3 లక్షలన్నా ఇవ్వాలన్నా 2 లక్షలన్నా ఇవ్వాలన్నా గ్యారంటీగా ఏదైనా కొలెక్టర్ అని అడగడం లేదా ప్రభుత్వమే దీనికి గ్యారంటీ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇవి రెండు శుభవార్తలు. ఒకటి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్తే, రెండు సిబిల్ స్కోర్ తీస్తారు. సో మనకి త్వరలోనే అర్హుల లిస్టులు అలాగే జూన్ 2న పంపిణీ అయితే ఉంటుంది అన్నమాట మంజూరు పత్రాలు. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.